వ్యూయర్స్, ఈ వీడియోలో మనము Badrinath చూసే ప్రయత్నం చేస్తాము. I love Badrinath అనేది ఇక్కడ మనకి కనిపిస్తా ఉంది హిందీలో. మనం ఇంకా బద్రీనాథ్లోకి ఎంటర్ అయిపోయాము. చాలా నేచర్ రిచ్ ప్లేస్ ఇది. క్లౌడ్స్, మౌంటైన్స్ చాలా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. నైట్ టైం అయితే మైనస్ డిగ్రీ సెల్సియస్ లో పడిపోతుంది. హెలికాప్టర్ కూడా చూస్తున్నాము. అంటే మనం ఈ మధ్య ప్యాకేజ్ ఒకటి విన్నాం కదా, కేదార్నాథ్ బద్రీనాథ్కి రెండు లక్షలు తీసుకుంటారని. సో ఆ ప్యాకేజ్ లో భాగంగా ఆ హెలికాప్టర్ దిగుతూ ఉంటాయి ఇక్కడ. సో మనం Badrinath ఉన్నాం ఫ్రెండ్స్. సో మనము టెంపుల్ దాకైతే మనకి వెహికల్ అయితే వెళ్ళదు. సో ఈ జంక్షన్ లోనే ఆపేస్తారు బండ్లని. అయితే మనము Badrinath టెంపుల్కి వెళ్ళే ప్రయత్నం చేస్తాము. సో Badrinath టెంపుల్ ఇక్కడ నుంచి మనం ఒక ఒక కిలోమీటర్ నుంచి ఒకటి కిలోమీటర్ దాకా నడవాల్సి వస్తుంది. ఒక ఇక్కడ ఒక మంచి కాటేజ్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉంది, చూస్తున్నారు. సో ఓవెల్ షేప్ లో హాఫ్ ఓవెల్, ఇంకో పక్క హాఫ్ ఓవెల్ కలిపి ఓవెల్ గా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అంతా బాగా ఈ ఈ యొక్క ప్లేస్ చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. అంతా నేచర్ రిచ్ ప్లేస్ ఇది. సో మనకి బద్రీనాథుని యొక్క కథ మనం చూస్తే సాక్షాత్తు పరమశివుడే ఈ బద్రీనాథుడికి ఈ ప్లేస్ దానం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. కథలోకి కానీ వెళ్తే పార్వతీదేవి శివుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ గడపలో ఒక బాలుడు ఏడుస్తూ ఉంటాడంట. దానికి మాతృ హృదయంతో పార్వతీదేవి ఆ పిల్లల్ని ఎత్తుకొని భోజనం అంతా తినిపిస్తుంది. అప్పుడు శివుడు అతను మామూలుడు కాదు, అతన్ని ఎత్తుకోబాక అని చెప్తాడంట. సో వాళ్ళు మళ్ళీ ఆ పార్వతీదేవి స్నానం చేసి వచ్చిన తర్వాత చూస్తే గడి పెట్టేసి ఉంటుంది. సో ఇంకా శివుడు ఏం చేస్తాడు, పార్వతీదేవికి ఇష్టమైన అబ్బాయి కాబట్టి ఆ ప్లేస్ వదిలేసి తను కేదార్నాథ్లోకి వెళ్ళి స్థిరపడిపోతాడు. సో అదండి ఈ యొక్క బద్రీనాథుని యొక్క వృత్తాంతము. ఇంకోటి ఎవరంటే ఆది శంకరాచార్యులే ఈ యొక్క బద్రీనాథుని క్షేత్రం నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అలానే మహాశివుడికి సముద్రంలో ఎలా అయితే ఒక ఇల్లు ఉంటుందో అలానే ఇది రెండో ఇల్లుగా బద్రీనాథుడు చెప్తారు. అలానే ఇక్కడ లక్ష్మీదేవి బద్రీ చెట్లుగా ఈ ప్రాంతం అంతా ఉంటుందంట. సో శ్రీమన్నారాయణుడు ఆ యొక్క చెట్టు కింద అతను సేద తీసుకుంటాడంట. ఆ రకంగా రకరకాల కథలు ఉన్నాయి. మనం మనం చూస్తూ ఉన్నది Badrinath దర్శనం కోసమని నడుస్తూ వెళ్తున్నాము. సో చాలా మంచి Vishnu క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఈ యొక్క Badrinath. సో ఇది ఆరు నెలలు యాక్చువల్గా క్లోజ్ చేసి ఉంటారు. ఆ జోషి మఠంలోకి ఈ ప్రధాన ఆ యొక్క దేవుణ్ణి తీసుకెళ్లి అక్కడ పెడతారు. సో ఆ ఆరు నెలల్లో ఇక్కడ అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. సో ఆరు నెలలు అయిన తర్వాత మళ్ళీ ఆ యొక్క దేవుని తీసుకొచ్చి గుడిలో పెడతారు. అదండి ఈ Badrinath యొక్క స్టోరీ. మనం చూస్తున్నాము షాపులు. షాపులన్నీ పూజా సామాగ్రికి సంబంధించినటివి. అంటే పిల్లిగ్రిమ్స్ అట్రాక్ట్ చేసే ప్రాసెస్లో ఇంటికి సంబంధించిన పూజ సామాగ్రి అంతా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మనం ఇప్పుడు Badrinath యొక్క టెంపుల్కి వెళ్ళే మార్గంలో ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు. సో మళ్ళీ హెలికాప్టర్ చూసాము. అంటే కేదార్నాథ్ Badrinath ప్యాకేజీలో అవి ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. మనం ఈ కాలినడక కనుక ముందుగానే వెళ్తే మనకి అలకనంద బ్రిడ్జ్ ఒకటి బ్రిడ్జ్ ఒకటి వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటుకొని మనకి రైట్ సైడ్ ఏమో బ్రహ్మ కపాలం, లెఫ్ట్ సైడ్ ఏమో టెంపుల్. ఇది ఒక తెలుగు వారు ఇది ఒక బ్యానర్ కూడా వేస్తున్నారు, బ్రహ్మ యజ్ఞం అని. అంతే సరస్వతిదేవి మనకి పుష్కరాలు కూడా మే పదిహేడు నుంచి స్టార్ట్ అయినాయి యాక్చువల్గా. సో ఆ ప్రాసెస్లో ఆ యొక్క బ్యానర్లు అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాము. మన Badrinath యొక్క టెంపుల్, అలానే Chardam, Chota చార్ధాము, Bada చార్ధాంలో ఈ Badrinath క్షేత్రం ఒకటి. సో అదే అండి Badrinath యొక్క టెంపుల్. ఇంకా ఈ యొక్క పిలిగ్రిమ్స్కి అట్రాక్షన్లో భాగంగా వాళ్ళని ఆకట్టుకునే విధంలో భాగంగా ఈ షాపుల్లో ఐటమ్స్ మనల్ని యాక్చువల్గా కొనుక్కునేలా చేస్తాయి, అలా ప్రేరేపిస్తాయి. మనం ఏదో గుర్తుకని ఒక పుణ్యక్షేత్రం మనం విజిట్ చేసినప్పుడు ఏదో ఒకటి కొనుక్కుంటాం కదా, సో ఆ రకంగా మనం గుర్తుకని కొనుక్కోవచ్చు ఏదో ఒకటి. సో మనం ఆ యొక్క ప్రిమిసెస్ చూస్తున్నాము. సో పార్కింగ్ అయితే చాలా కష్టం ఇక్కడ. సో చాలా బయటే పెట్టుకొని టెంపుల్కి వెళ్ళాల్సి వస్తుంది. బైకులు అయితే కొద్ది దూరం వరకు అలౌడ్. సో మనం చూస్తున్నాము, తెలుగు రాతలు కూడా అక్కడక్కడ చూస్తున్నాము మనము. సో చాలా మంచి పుణ్యక్షేత్రం ఇది యాక్చువల్గా. మీరు ఆ లైఫ్లో ఖచ్చితంగా ఈ యొక్క Badrinath క్షేత్రాన్ని విజిట్ చేసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఈ యొక్క వృత్తాంతిని ఆల్రెడీ చెప్పాను. సో మంచు కొండలు కూడా చూస్తున్నాము. అదే అండి Badrinath యొక్క టెంపుల్, అదే Badrinath యొక్క టెంపుల్. సో మామూలుగా నేను నేను వెళ్ళినప్పుడైతే కొద్దిగా రష్ ఉండింది, బట్ తర్వాత రిటర్న్ వన్ అవర్ టెంపుల్లోనే ఉండగలిగాము. సో అక్కడ నుంచి చూసుకొని బయట వచ్చేసరికి రష్ ఎక్కువైపోయింది. అలకనంద ప్రవహిస్తామని చూస్తున్నారు కదా, అలకనంద నది. సో రెండు బ్రిడ్జ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో మెయిన్ బ్రిడ్జ్ మనం చూసే ప్రయత్నం చేస్తాము. సో ఆ యొక్క ప్రెమిసెస్ అన్ని మనం చూస్తున్నాము. సో ఆ టెంపుల్ Badrinath యొక్క టెంపుల్. సో మీకు ఆ యొక్క విజువల్స్ కూడా టెంపుల్ లోపల తీసే విజువల్స్ కూడా ఇంకొక వీడియోలో చేస్తాను. దీంట్లో కొన్ని ఉన్నాయి, ఇంకొక వీడియోలో కూడా అవి పెట్టే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు ఈ యొక్క బ్రిడ్జ్ నుంచి మనం దాటుతాము. అలకనంద కింద ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఆ అలకనంద నది పైన ఒడ్డున మన Badrinath నెలకొని ఉన్నాడు. ఇది చమేలి గ్రామంలో, చమేలి జిల్లాలో ఉంటుంది. కార్వాల్ పర్వత శ్రేణుల్లో ఈ యొక్క Badrinath నెలకొని ఉన్నాడు. సో ఆ Badrinath క్షేత్రమే మనం చూస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీరు ఎంటర్ అయ్యేటప్పుడే ఇక్కడ రైట్ సైడ్లో మనకి శ్రీరాముడు కనిపిస్తాడు. అలానే మనం ఆల్మోస్ట్ ఆల్ టెంపుల్ విజిట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. నేను వెళ్ళినప్పుడు క్యూ పెద్దగా లేదు, సో ఈవినింగ్ పూట. సో బాగా అలంకరణ అయితే ముందు ఫ్రంట్ బాగా చాలా బాగా చేసి ఉంటారు. చాలా పూలతో ఈ అలంకరణ చేశారు. మనం బ్యాక్ విజువల్స్ చూస్తున్నాము ఆ యొక్క టెంపుల్. అలానే మనం చూస్తే ఇక్కడ మనకి చాలా మంది మొక్కులు కూడా తీర్చుకునే క్రమంలో చాలా ఇక్కడ కట్టున్నారు. అలానే మనం చూస్తున్నాము ఆ యొక్క దేవుడు యొక్క గుడి, గర్భగుడి, అలానే మౌంటైన్స్ చూస్తున్నాము. సో ఇవన్నీ ఈ ఎగ్జిట్ ఇది యాక్చువల్గా. సో దర్శనం అయిపోయి రిటర్న్లో మనం చూస్తాము. ఈ ప్లేస్ మనకి తారసపడుతుంది. మన టెంపుల్ లోపల ప్రిమిసెస్ మనం ఎగ్జిట్ ద్వారా నుంచి చూస్తున్నాము, ఎగ్జిట్ మార్గం నుంచి చూస్తున్నాము. సో ఆ మౌంటైన్స్ ఇక్కడ బాగా అనిపిస్తాయి. సో ఇది మామూలుగా ఎగ్జిట్ మార్గము. సో ఈ ప్రాసెస్లోనే మేము వెళ్ళినప్పుడు క్యూ అయితే లేదు, బట్ రిటర్న్లో మటుకు క్యూ చాలా పెరిగిపోయింది. సో టెంపుల్ నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ కానీ చూస్తే ఈ టెంపుల్ ముందు ఈ యొక్క క్యూ, ఆ టెంపుల్లోకి ఎంటర్ అయ్యే మార్గము ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. సో మళ్ళీ నాలుగైదు వీడియోస్ తీశాను కాబట్టి ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో చూశారు కదా గోవిందుని యొక్క నామాలు బాగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉట్టుపడేలాగా నామాలు పెట్టారు బాగా. సో మనము ఆ విజువల్స్ చూస్తున్నాము. సో బ్యాక్ విజువల్స్ లో ఆ యొక్క గుడి Badrinath యొక్క టెంపుల్ చూస్తున్నాము. అలానే ఈ యొక్క కాలువ ఆ ముందు నుంచి మనం ఏదైతే క్యాప్చర్ చేసామో ఆ వీడియో ఇది. సో ఇంకొక బ్రిడ్జ్ ఉంది, ఇంకొక మార్గము. సో మనం చూస్తున్నాము. సో ఆ యొక్క నది, ఆ యొక్క పర్వత శ్రేణులు, ఆ అలకనంద యొక్క ఫ్లో అవన్నీ మనం చూసే ప్రయత్నం చేస్తున్నాము. మీకోసమే ఎక్స్క్లూజివ్గా ఇది తీశాను. సో మళ్ళీ Badrinath టెంపుల్ చూస్తున్నాము. సో మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీరు ఆ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. చాలా మంచి వీడియో ఇది. సో మనం అంత దూరం వ్యయప్రయాసాలు వెళ్ళి ఖర్చు పెట్టేదానికంటే ఈ యొక్క వీడియోలో మనం అక్కడ అక్కడ ఉన్న దృశ్యాలు మనం చూసే ప్రయత్నం చేయొచ్చు. ఇది కేదార్నాథుని యొక్క టెంపుల్. అక్కడ ఒక టెంపుల్ లాగా ఇక్కడ చేసి జనాలు ఎవరైతే విజిట్ చేస్తారో ఈ యొక్క కేదార్నాథుని టెంపుల్ కూడా చూసే ప్రయత్నం చేస్తారు. అదే అండి కేదార్నాథుడు. సో ఇక్కడ Badrinath లో కేదార్నాథుని యొక్క టెంపుల్ ఇది. అదే ఆదిశంకరాచార్యులు కూడా మనం విజిట్ చేసుకోవచ్చు. ఆదిశంకరాచార్యులు ఈయన కేరళలో పుట్టాడు యాక్చువల్గా. ఆయన హిందుత్వాన్ని బాగా ప్రపంచానికి చాటి చెప్పాడు. సో మనం ఆ క్యూ చూస్తున్నాము, చాలా పొడవుగా అయిపోయింది. సో జనాలు కూడా చాలా లెంత్ క్యూలో ఉన్నారు ఆ ఈవినింగ్ పూట. సో మనం చూస్తున్నాం ఆ యొక్క ప్రిన్సెసే. సో ఆల్రెడీ మాకు దర్శనం అయితే అయిపోయింది. మనం ఇంకా రూమ్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో ఆ ప్రిన్సెస్ ఆయన్ని, ఆ గుడి పక్కన ఉన్న ప్రిన్సెస్ ఇవన్నీ. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. సో నైన్ మినిట్స్ వీడియో ఇది యాక్చువల్గా. మనం ఇంకొక ఎగ్జిట్ మార్గంలోకి వచ్చిన తర్వాత ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనం ఆ యొక్క సముదాయం చూస్తున్నాము, ఆ ప్లేసెస్ చూస్తున్నాము. సో ఇక్కడ నుంచి మీకు ఫోటో తీసుకునేదానికి కూడా మంచి వ్యూ ఇది యాక్చువల్గా. కాలువ ఒడ్డున ఆ యొక్క బ్యాక్ విజువల్స్ టెంపుల్ ఉంటుంది. మనం ఆ Chardam యాత్రలో, Chota Chardam యాత్రలో ఉన్న ఆ బొమ్మలు చూస్తున్నాము. పర్టికులర్గా ఇది Badrinath యొక్క టెంపుల్ కూడా చూస్తున్నాము. ఈ యొక్క పూజా సామాగ్రి సో మీరు ఏదో ఒకటి గుర్తు కొనుక్కోవచ్చు. మేమైతే ఒక గంట కొనుక్కున్నాము, అలాగే ఒక మాల కూడా కొనుక్కున్నాము. ఆ, అవే అండి. సో చూస్తున్నారు కదా, ఇలాంటి షాపులు ఉంటాయి. బట్ ఈ పూజా సామాగ్రి షాపులు చాలా తక్కువ. Mixed shops, all in one shops చాలా ఉన్నాయి. సో బా- చాలా బాగా అనిపిస్తుంది ఇలాంటి మాలలు. సో అలానే మనం Badrinath అని క్లోజ్ అప్ వ్యూలో చూస్తున్నాము.